నగర ప్రజలు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని మేయర్ గద్వాల విజయ లక్ష్మీ డివిజన్ ప్రజలను కోరారు. బంజారాహిల్స్ లోని ఎన్బిటి నగర్లో ఫ్రీ మాన్సూన్ శానిటేషన్ డ్రైవ్ ను మేయర్ గద్వాల్ విజయ లక్ష్మీ ప్రారంభించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ, ఇంటిలో ఉన్న చెత్తను తప్పని సరిగా స్వచ్ఛ ఆటోలకు ఇవ్వాలని, తెలిసిన వేయడక పోవడం, చెత్తను బయట వేయడం వలన దోమలు ప్రబలి వ్యాధుల బారిన పడే అవకాశం ఉంటుందని తెలిపారు. డివిజన్ ప్రజలు స్వచ్ఛ డివిజన్ గా తీర్చిదిద్దేందుకు నివాసితులు సహకరించాలన్నారు. వార్డు ప్రజలు తమ చెత్తను తప్పనిసరిగా స్వచ్ఛ ఆటోలకే ఇవ్వాలని కోరారు. కొన్ని ఏరియాలో బిన్స్ పెట్టిన వేయడం లేదని, చెత్తను బహిరంగ ప్రదేశాలలో వేయవద్దని కోరారు. అదే విధంగా భవన నిర్మాణ వ్యర్థాలు కూడా రోడ్డుపై వేయవద్దని, G H M C C and D waste management plant వారికి ఫోన్ చేస్తే వారే తీసుకొని పోతారని, బయట వేయడం మూలంగా అనారోగ్య బారిన పడే అవకాశం ఉంటుందని మేయర్ తెలిపారు.